హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ 8, 2024, ఇవాళ మంగళవారం. ముందుగా మనం దసరా సెలవులు, శుక్ర, శని, ఆదివారం 3 రోజులు సెలవు అండి వరుసగా. మళ్ళీ బుధ ఉంది, గురువారం 2 రోజులు ఉంది. శుక్ర, శని, ఆదివారం 3 రోజులు వరుసగా సెలవులు ఉన్నాయి. ఇంకా వీడియో చివరి దాకా చూడండి. రిక్వెస్ట్, ఏ రోజు మార్కెట్ ఆ రోజే. మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు రేట్లు, నిన్నటి రేట్లు ఇవాళ ఉండవు మళ్ళీ, అందువల్ల చెబుతున్నా. కొన్ని కొన్ని రేట్లు నిన్నటికి ఇవాళకి పెరగొచ్చు వాంటింగ్ ఉన్నదానికి, కొన్ని కొన్ని వాంటింగ్ లేని నిన్నటికి ఇవాళకి ఒక 500 తగ్గొచ్చు, ఒకవేళ కొన్ని రకాలు 1000 కూడా తగ్గొచ్చు. నేను మీకు అందాజు చెబుతున్నా. మీకు తెలియాలంటే రైతులండి, చాలా వరకు రైతులు యార్డ్లో ఎవరు కనపట్ల, అమ్మకానికి పెడుతున్నారు, ఇంటి దగ్గర కూర్చుంటున్నారు. ప్లీజ్ రిక్వెస్ట్, రండి ఇక్కడికి. మీరు వస్తే 10 మంది ఎలాగ అడుగుతున్నారో తెలిసిద్ది, లేదా 10 చోట్ల తిరిగి రావచ్చు. మీరు 10 చోట్ల తిరిగి రావచ్చు. ఆ రకం ఇంకో చోట్ల ఎక్కడ పడుతున్నాయి, ఇంకో చోట ఎక్కడ పడుతున్నాయి తెలుస్తాయి. రిక్వెస్ట్ అండి, అర్థం చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరి దాకా చూడండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే, కర్నూలు డీడీలు ఈ సంవత్సరాన్ని మీడియం బెస్ట్లు బెస్ట్లే కనబడ్డాయండి. 13,500 నుంచి 14,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే 15,000 చూశాను. డీలక్స్ ఏం కనపడలా. లాస్ట్ ఇయర్ ఉన్నా కూడా 9,000 నుంచి 11,000 మధ్యలోనే జరుగుతున్నాయండి లాస్ట్ ఇయర్ ఎక్కువ. ఇంకా 273 కుబేరా మీడియం బెస్ట్లు అయితే 11,000 నుంచి 11,500 నుంచి 12,500 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఉంటే 13,000, డీలక్స్ ఉంటే కుబేరా 13,500. ఒరిజినల్ 273 ఎవరన్నా డీలక్స్ ఉంటే 14,000 వేస్తారండి. కాకపోతే 13,000, 13,500 దొరుకుతున్నాయి. 14,000 ఇవ్వాలంటే కష్టంగా ఇస్తున్నారు. వాంటింగ్ ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. ఇంకా నంబర్ 5 నిన్న సూపర్ డీలక్స్ వీడియో పెట్టాను కండి, 17,500. ఇవాళ అంత క్వాలిటీ కనపడలా. మామూలుగా మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఏదో ఒక చోట కొద్దిగా డీలక్స్ కనపడింది. మీకు వీడియోలో పెడతాను చూడండి. లాస్ట్ ఇయర్ ఇంకా ఒకటే గుర్తుపెట్టుకోండి, సీడ్ రకాలైన 34 అయినా 8,000 నుంచి 11,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఈ సంవత్సరాన్ని మాట్లాడుకుంటే నంబర్ 5 మీడియాలు 10,000 నుంచి 11,000 అండి, రంగులు ఉండవు. మీడియం బెస్ట్లు అయితే 13,000 నుంచి 14,000 జరుగుతున్నాయి. బెస్ట్లు 15,000 నుంచి 16,000 దాకా చూశాను, మీకు వీడియో పెడతాను. డీలక్స్ 17,000 అంటే సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ 17,000 అంట. ఒక మన పార్టీ కొన్న పార్టీ చెప్పాడు, కాకపోతే అంత వీడియో తీయలేకపోయాం. 17,000 దాకా జరిగిందంట నంబర్ 5. 1081 13,000 నుంచి 13,500 బెస్ట్ డీలక్స్ జరుగుతున్నాయండి. 14,000 ఏమైనా కష్టంగా ఉంది, ఎక్కడన్నా ఒక లాట్ అయితే అవ్వచ్చు 14,000 జరిగితే. ఇవాళ చూసింది నేను బాగానే ఉంది, బెస్ట్ కమ్ డీలక్సే 13,500, 14,000 అయితే ఇస్తానంటున్నాడు రైతు, కాకపోతే అవట్లా. తర్వాత 341 లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 11,000 కొన్ని రకాలు జరుగుతున్నాయి. కొద్ది బాగుంటే 12,000 13,000 జరుగుతున్నాయి, మీకు తెలుసు, వీడియోలో చూస్తుంటారు, మీకు అర్థమైద్ది. ఈ సంవత్సరానికి మీడియాలో అయితే 10,000 నుంచి 11,000, అంటే క్రాసింగ్ లాగా ఉంటాయి, ఒరిజినల్ కాదు. ఒరిజినల్ 341 అయితే మీడియాలో 12,000 13,000 దాకా జరుగుతున్నాయి ఒరిజినల్ అయితే. మీడియం బెస్ట్లు 14,000, కొన్ని చోట్ల 15,000 కూడా జరుగుతున్నాయి బాగుంటే మీడియం బెస్ట్లు, సైజులు ఉంటే, రంగు బాగున్నప్పుడు. బెస్ట్లు 15,000 నుంచి 16,000 జరిగింది. డీలక్స్ 17,000 వేసే రకం నాకు ఇవాళ కనపడలేదండి. డీలక్స్ ఎక్కడన్నా 17,000 సూపర్ డీలక్స్ ఉంటే వేస్తారు, కానీ నాకేం అంత క్వాలిటీ ఇవాళ ఏం అనిపించలేదు ఎక్కడ. 16,000 దాకా బెస్ట్ చూశాను అంతే ఇవాళ 341. ఇక 5531 సింజెంటా బ్యాడిగి డీలక్స్ కనపట్ల మార్కెట్లో, మామూలుగా మీడియం బెస్ట్లు బెస్ట్లు కనబడుతున్నాయి. లాస్ట్ ఇయర్ అయ్యే నేను ఇందాక చెప్పిన రేట్లు జరుగుతున్నాయి 8,000 నుంచి 11,000. ఈ సంవత్సరానికి మీడియాలు 10,000 నుంచి 11,000 అండి మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే 12,000 12,500 ఎక్కువ జరుగుతుంది. బెస్ట్ అయితే 13,000 13,500. సైజు ఉంటాయి, రంగులు ఉంటాయి, కానీ తెలపర ఎక్కడన్నా తగులుతుంటాయి. బెస్ట్లు 13,000 13,500 పోతున్నాయి. డీలక్స్ 14,000 14,200 చూశాను, 14,500 నేను చూడలేదు ఇవాళ. కానీ 14,200 వేసింది కూడా బాగానే ఉంది డీలక్సే. 14,500 ఎవరు రాలేదంట ఇక్కడ. 355 బ్యాడిగి అండి. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 12,000 ఎక్కువ జరిగినాయండి ఈ సంవత్సరానికి. బెస్ట్లు అయితే 13,000 నుంచి 13,500, 14,000 అయింది. డీలక్స్ 14,500 అయింది, బాగుంది క్వాలిటీ. డీలక్స్ 14,500 ఒక లాట్. అది కూడా ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, లోకల్ మన సౌత్ వాళ్ళు కొంటారు కండి, వాళ్ళు కొన్నారు. సౌత్ వాళ్ళు, ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు. ఎక్స్పోర్ట్ వాళ్ళు అంత రేట్ ఇవ్వట్లేదండి ఇవాళ. పెద్దగా ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరు తిరగనట్టు లేదు ఇవాళ 355 బ్యాడిగి. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు నిన్నటి రేట్లే జరిగినాయండి. మీడియాలో 11,000 11,500, మీడియం బెస్ట్లు అయితే 12,000 12,500. బెస్ట్ 12,500 నుంచి 13,000 బాగా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 13,500 అవుతూనే ఉంది, పర్లేదు. ఆరుమూరు అడుగుతున్నారు, కాకపోతే స్పీడ్గా లేదు, మార్కెట్ స్పీడ్గా లేదు. రోమి 26 మీడియాలు మీడియం బెస్ట్లు పెద్ద సేల్ లేదండి, తక్కువ అడుగుతున్నారు. బెస్ట్లు డీలక్స్లు అయితే పర్లేదు, 16,000 16,500 డీలక్స్, 17,000 సూపర్ డీలక్స్ అయింది అంతే. 17,000 సూపర్ డీలక్స్ బాగుంది క్వాలిటీ, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. రోమి 26. షార్క్ వన్లు కూడా మీడియాలో 10,000 నుంచి 13,000. ఆ రకాలు ఏందనేది నేను మీరు స్టార్టింగ్లో వీడియోలో చూసే ఉంటారు. కచరా క్వాలిటీ, గర్భాలు పోయినాయి, డ్యామేజ్ క్వాలిటీ 10,000 నుంచి 13,000. మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000 శుద్ధమైన రకాలైతే. బెస్ట్లు 15,500 నుంచి 16,000 జరుగుతుందండి మార్కెట్లో, ఎక్కువ ఏ రేట్లు జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటేనే 16,500 అండి. రోమి 26 సారీ షార్క్ 1 జీనీ 2626.
క్లాసిక్లు వచ్చేసి మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు అయితే 11,500 నుంచి 12,000, బెస్ట్ 12,500, డీలక్స్ 13,000. నామ్ధారి నంబర్ 5, 275, 279, సినర్జీ, సూరజ్ 19లు ఇవన్నీ అంతే. మీడియాలో అయితే 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ అయితే 12,000, బెస్ట్లు ఉంటే 13,000 అంతే. అంతమించి ఏం అవ్వట్లే రకాలు, అన్నీ అంతే అని చెప్తారు. బుల్లెట్లు డీలక్స్లు ఏం కనపట్లేదండి. మామూలుగా మీడియాలు ఉన్నాయి 10,000, 10,500, మీడియం బెస్ట్ ఉంటే 12,000, బెస్ట్ ఉంటే 13,000 నుంచి 14,000 బెస్ట్లు. కౌంటర్ సేల్ పనికి వస్తే తెలపర లేకుండా, రంగులు బాగుంటాయి, ముడత లేకుండా ఉంటాయి బుల్లెట్. ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. ఉంటే మీకు లావు టైప్ చూడండి, లావు టైప్ అయితే 12,000 నుంచి 14,000 జరిగినాయి. ప్యూర్ ఎల్లో గోల్డ్ అయితే 14,000 నుంచి 16,000, 16,500 దాకా జరిగినాయి అండి. 17,000 ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే ప్యూర్ ఎల్లో గోల్డ్ ఉంటే జరగచ్చు, జరగచ్చు అంతే. 2043 మీడియాలు రంగులు బాగుంటే 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు అయితే 12,000, 12,500, 13,000 లోపేనండి. ఇంకా మీడియం బెస్ట్లు మంచిగా రంగులు ఉంటాయి, పెద్ద సేల్ లేదు 2043. బెస్ట్ అయితే 13,500, 14,000, డీలక్స్ 14,500 చూశాను, 15,000 పడలేదండి ఇవాళ. ఎక్కడన్నా జరిగితే జరిగి ఉండొచ్చు 15,000, కానీ మనం చూసింది బాగానే ఉంది. 14,000, 14,500 డీలక్స్ 204. తర్వాత బంగారం మీడియం బెస్ట్లో అయితే 13,000 చూశాను, బెస్ట్ 14,000 చూశాను. డీలక్స్ ఇవాళ అంత క్వాలిటీ 15,000 వేసే రకం నాకు కనపడలేదు. ఉంటే 15,000 బంగారం వేస్తారు. ఇంకా 334లు అండి ఈ సంవత్సరాన్ని నేను చెప్పేది. 334లు ఈ సంవత్సరాన్ని వచ్చేసి మీకు మీడియాలో 10,000 నుంచి 12,000 దాకా జరిగినాయి 334లు. మీడియం బెస్ట్లు ఎక్కువ 13,000, 13,500, ఎక్కడన్నా వచ్చేట నిండు రంగులు ఉంటే 14,000 ఇస్తున్నారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు 14,500 నుంచి 15,000 ఎక్కువ జరుగుతుందండి మార్కెట్లో. ఇక 334 డీలక్స్ ఉంటే 16,000, 16,000 పైన అంత క్వాలిటీ సూపర్ డీలక్స్ ఏం కనపడలేదండి 334. ఇక సూపర్ 10లు సూపర్ డీలక్స్ రకాల మార్కెట్లో బాగా తక్కువ పెడుతున్నారు, వాస్తవం ఇది. ఏదైనా కానీ సూపర్ 10లు మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,000, బెస్ట్లు అయితే 15 నుంచి 16,000 మధ్యలో ఎక్కువ జరిగినాయండి సూపర్ 10లు. డీలక్స్ ఇవాళ కూడా 17,000 వేసారంటండి, వీడియో తీయలేకపోయాను. సూపర్ 10 17,000 వేసారంట వాస్తవం. తేజ నిన్నటి రేటే మీడియాలు పిక్కలు 10,000 నుంచి 13,000, మీడియాలో శుద్ధంగా రకాలు ఉంటే 14,000 నుంచి 15,000 జరిగినాయండి. ఇక మీడియం బెస్ట్ అయితే 16,000 నుంచి 17,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంక అంతేనండి, మీడియం బెస్ట్ 16,000, 16,500, 17,000 నుంచి మీడియం బెస్ట్లు అవట్ల తేజాలు. బెస్ట్లు 17,500 నుంచి 17,800, డీలక్స్ 18,000, 18,200, 18,300 చూశానండి. డీలక్సే బాగుంది. సూపర్ డీలక్స్ ఎక్కడన్నా వచ్చేట 18,500 ఉందని చెబుతున్నారు, నేనైతే చూడలేదండి వాస్తవం.
తేతాల విషయానికి వస్తే రంగులు లేకపోతే 9,000, 9,500, రంగులు బాగుంటే 10,000. కలగలుపుతాలు నాకు కనపడలా. 12,000 లాల్ కట్ ప్యూర్ 80% ఎరుపు తగిలితే 12,000 ఉంది, 11,000 నుంచి. ఆరుమూరు తాలు 7,500 నుంచి 8,000, 8,500 జరుగుతుంది. 334 తాలు వచ్చేసి 6,000, 6,500 ఎక్కువ జరిగినాయండి నాకు తెలిసి. డీలక్స్ తాలు ఏం చూడాల. సీడ్ తాలు కచ్చరా క్వాలిటీలు మీడియాలు 5,000, 5,500. రంగులు బాగుంటే 6,000, డీలక్స్ తాలు ఉంటే 6,500. కలగలుపు తాలు అనేది 7,000, 7,500 ఎక్కడన్నా వచ్చాట జరుగుతూనే ఉంటాయండి. ఓవరాల్గా మార్కెట్ చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్ వస్తాను. బాయ్.